మీరు మీ ఊరు, మీ పేరుతో ఒకసారి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు వివిఎస్ నాగరాజు, కర్ణాటక నుంచి వచ్చాము.
ఓకే.
ఇక్కడికి పన్నెండు వందల కిలోమీటర్ అవుతుంది.
ఓకే.
ఈ ప్రకృతి వ్యాలీ చాలా సూపర్ ఉంది. కాలుష్యం లేదు, ఏమీ లేదు, పొల్యూషన్ లేదు.
ఇది ఎన్నోసారి సార్ రావడం ఇక్కడికి?
ఇది ఫస్ట్ టైం నేను First time.
ఫస్ట్ టైం. మరి ఎలా అనిపించింది సార్ అది? అంటే మనం ఇన్నాళ్ళు పొల్యూషన్ ఉండి ఏరియాలో ఉండి సడన్ గా ఇంత ప్రకృతి ఒడిలోకి వచ్చినప్పుడు మీకు ఏ- ఏ ఫీలింగ్ కలిగింది?
చాలా సూపర్ ఉంది. ఈడ. సాధన చేసుకునే వాళ్ళకి మంచి స్థలం ఇది.
Okay sir.
ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలి. నేను చాలా మందికి చెప్తాను పోయి ఇప్పుడు నేను.
Okay sir.
అటువంటి ప్లేస్ ఇది. ఒక వ్యవస్థ కానీ ఈ అరణ్యంలోన ప్రకృతి పంచభూతాలు ఎంత నిస్వార్థంగా ఉంటాయో మనకు కూడా ఆ ఆలోచనలు వస్తాయి ఇక్కడ ధ్యానం చేయడం వల్ల, ఈ ఆహారం తీసుకోవడం వల్ల.
Okay sir. మరి ఇక్కడ భోజన సదుపాయాలు అలాగే వసతి సదుపాయాలు ఎలా ఉన్నాయి సార్?
అన్ని అన్ని బాగున్నాయి సార్. మనకు వసతి భోజనాలతో సంబంధం లేదు. సాధన సాధన సాధన.
ఓకే సార్. అంటే మరి ఇన్నాళ్ళు బఫే ప్లేట్లలోని బఫే సిస్టమ్ లో ఉన్నది, ఇక్కడ అరిటాకు భోజనం అనే సదుపాయం మీ గురించి మీరు వివరంగా చెప్తారని కోరుతున్నాను.
ఉండింది. బాగుంది. ప్రకృతిలో వచ్చే అరిటాకులు భోజనం పెడతారు కాబట్టి అద్భుతంగా ఉంటాయి అన్ని. ఆ ఫీలింగే వేరే.
Okay sir.
ప్రతి క్షణం ఆనందంగా ఉన్నా నేను ఒక ఏడు రోజులు ఉంటున్నాను ఈ కార్యక్రమం కోసము.
Super sir, super.
సాధనకి మంచి అవకాశం సార్ ఇక్కడ.
Okay sir.
Okay sir, thank you.
Okay sir, thank you అండి. Sir నమస్తే అండి. మీ పేరు, మీ ఊరితో మిమ్మల్ని పరిచయం చేసుకోండి సార్.
నేను టి రామరెడ్డినని, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని, బళ్ళారి నుంచి, కర్ణాటక.
ఓకే. ఓకే.
ఇదే ఫస్ట్గా రావడం.
ఓకే. ఎలా అనిపిస్తుంది సార్ ప్రకృతి వ్యాలీ?
చాలా రోజుల నుంచి చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ప్రకృతిలో ధ్యానం చేయడం అంటే చాలా నాకు ఇష్టం.
ఓకే.
అందులోనూ సారు చాలా ఆప్యాయతంగా ప్రేమాభిమానాలతో వస్తున్న తక్షణమే మన ఇంటి వాళ్ళ మాదిరిగా పలకరించి వ్యవస్థ అంతా చ- చాలా బాగా చేశారు.
Okay sir.
ఈ ప్రకృతిలో ధ్యానం చేయడం వల్ల మనకు యూనివర్స్ నుంచి కూడా సందేశాలు అందుతూ ఉంటాయి.
ఓకే.
ఇక అరిటాకు భోజనం అంటే ఆధ్యాత్మికంగా కానీ వైజ్ఞానికంగా కానీ చాలా దానికి తనదైనటువంటి విశిష్టత ఉంది.
Okay.
అందులో భోజనం చేసి మన ఆహారం ఎట్లుంటుందో మన వ్యవహారం కూడా అట్లే ఉంటుంది.
ఎస్.
మన వ్యవహారం ఎట్లుంటుందో వ్యవహారం కూడా అట్లే ఉంటుంది.
అవును.
ఈ ప్రకృతి వ్యాలీలో ధ్యానం చేసుకోవడం మా అదృష్టం. చాలా మంది ధ్యానులు వచ్చారు. మనం బళ్ళారి నుంచి కూడా దాదాపుగా ఇరవై మంది పైగా వచ్చారు. ఈ రోజు కూడా వస్తున్నారు.
ఓకే.
ఏడు రోజులు ఇక్కడనే ఉండి ఇక్కడ సాధన చేసి ఇక్కడ జరిగినటువంటి అన్ని కార్యక్రమాలు బాగా యశస్విగా నడిచినాయి. అక్కడ కూడా చెప్పి ఇంకా అనేక జనులకు ధ్యానం గురించి, ఈ ప్రకృతి వ్యాలీ గురించి విశేషంగా చెప్పబడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు sir.
Thank you. Thank you sir.
Thank you.
నమస్తే మేడం, మీ పేరు, మీ ఊరితో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నా పేరు మారం హేమనారాయణ, రాయచూర్ పిరమిడ్ మాస్టర్ నేను.
ఓకే. ఆ, ఎన్నాళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నారు మీరు?
నేను రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై ఒకటి ఆ టైం నుంచి ధ్యానంలోకి వచ్చాను నేను.
ఓకే, సూపర్. ప్రకృతి వ్యాలీకి ఇదేనా ఫస్ట్ టైం రావడం?
ఫస్ట్ టైం ఇదే.
ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడ ప్రకృతి వ్యాలీ ధ్యాన మహాచక్రం?
మాకు చాలా మాకు చాలా సంవత్సరాల నుంచి పత్రి సార్ది యూట్యూబ్‌లో అన్నీ చూస్తా ఉంటిమి. ప్రకృతి వ్యాలీ గురించి వింటూ ఉంటిమి. సార్ ఎక్కడెక్కడ ఇట్లాంటివన్నీ స్థాపించిండారు కదా! అందరు పిరమిడ్ మాస్టర్‌లు చాలా చక్కగా దాన్ని నిర్వహించుకుంటూ పోతున్నారు. దాన్నంతా చూడాలనే ఒక ఉద్దేశంతో ఈసారి కుదిరిందనమాట.
ఓకే.
ఆ! అందుకే ఇక్కడ <chuckles> బాగుంది.
ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి మీకు?
మాకైతే రూమ్ ఇచ్చిండారు.
ఓకే.
బాగుంది. అన్నీ చూసొచ్చాను ఒకసారి అంతా ఈ ప్రకృతి వ్యాలీ.
ఓకే. మరి ఇక్కడ అరిటాకు భోజనం కదా, ఎలా అనిపిస్తుంది అరిటాకు భోజనం?
చాలా బాగా అనిపిస్తుంది. నిన్న పిరమిడ్‌లో ఫోర్ అవర్స్ ధ్యానం చేశాము.
ఓకే.
రాత్రంతా కూర్చొని.
ఓకే.
తర్వాత ఐదు నుంచి ఎనిమిది దాకా ధ్యానం చేశాము. నిన్న వచ్చి రాగానే భోజనం <chuckles> పెట్టేశారు వాళ్ళు. అరిటాకు భోజనం.
హ్మ్.
అన్ని కాయగూరలన్నీ బాగుంటాయి.
ఓకే అండి.
చాలా ఇష్టమైంది. మీరందరు రావాలి. ఇక్కడ ఈ ప్రదేశంలో ధ్యానం చేసుకోవాలి. ఒక్కొక్క ప్రదేశంలోకి వచ్చినప్పుడు ఒక్కొక్క బ్లాకేజెస్ అంతా మనకి క్లియర్ అయితూ ఉంటుంది.
Yes.
మనకి చాలా బాగా అనిపిస్తుంది కూడాను.
Okay.
అందరు రాండి అని చెప్తాను.
Okay madam. Thank you so much. నమస్తే సార్. మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. మీ పేరు, మీ ఊరితో.
అందరికీ నమస్తే. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
ఓకే.
పెరు ప్రపంచంలో నేను ఒక మ్యూజిషియన్. నేను ప్రకృతి వ్యాలీలో ప్రోగ్రాం జరుగుతున్నాయని చెప్పి నన్ను ఆహ్వానిస్తే వచ్చాను.
ఓకే సార్. హ్మ్. Okay sir.
చక్కగా
సార్ ఎన్నోసారి ఇక్కడికి రావడం?
నేను ఫస్ట్ నుంచి ఉన్నాను. నేను ఎవ్రీ ఇయర్ వస్తాను.
ఓకే. మరి మ- మరి మన పొల్యూషన్ ఏరియాలో నుంచి ఇలాంటి ప్రకృతి ఒడిలోకి వచ్చినప్పుడు మనలో కలిగే మార్పు ఉంటుంది కదా, దాని గురించి వివరిస్తారు?
నేను హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీన్ని ఆస్వాదించిన వాళ్ళకే అర్థమవుతుంది. ఇది ఒక రకమైన గొప్ప నేచర్ ఇక్కడ ఉంది. ఆ నేచర్లో గడపడం అనేది తొమ్మిది రోజులు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్. Okay sir. మరి ఇక్కడ మీకు వసతులు కానీ భోజనం సదుపాయాలు కానీ ఎలా అనిపిస్తున్నాయి?
నేను మూడు రోజుల నుంచి అన్నీ బాగున్నాయండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎంతోమంది ఈ కార్యక్రమం నిమిత్తం ఎఫర్ట్ పెడతారు. వాళ్ళందరూ ఎఫర్ట్ ఇక్కడ ఫలిస్తుంది.
ఓకే. మరి మీ పాటలతో ఆటలతో అందరినీ అలరిస్తూ ధ్యానంలో కూర్చోబెడతారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అప్పుడు ఫీలింగ్ అంటే హ్యాపీ జరిగేదే కదా. ఇరవై ఐదేళ్ల నుంచి నా సినిమా అదే సినిమా కాబట్టి పత్రి మహారాజ్ ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అది.
<chuckles> Okay sir. Thank you so much.
Thank you.
నమస్తే మేడం.
నమస్కారం సార్.
మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి ఒకసారి. మీ పేరు, మీ ఊరితో.
ఆ! నా పేరు అనిత.
ఓకే.
మాది అల్వాల్ నుండి వచ్చాము. హైదరాబాద్ నుండి వచ్చాము.
ఓకే.
హ్మ్. చాలా ఇదే ఫస్ట్ టైం బాబు.
ప్రకృతి వ్యాలీకి ఎన్నిసార్లు వచ్చారు? ఇదే ఫస్ట్ టైమా? ఓకే.
హ్మ్. చాలా బాగుంది.
మరి ఎలా అనిపించింది హైదరాబాద్ సిటీ అంతా చూస్తే పొల్యూషన్తో ఇదిగా ఉంటది?
అదంతా పొల్యూషన్ కదా! ఇదంతా మంచిగా ప్రకృతి అంటే చెట్లు అవన్నీ గుట్టలు చాలా బాగా అనిపించింది.
ఓకే.
చాలా బాగుంది.
ధ్యానం చేశారా శ్రీకృష్ణుడి చెట్టు దగ్గర, పిరమిడ్ దగ్గర?
ఆ! పిరమిడ్ దగ్గర చేసాము. ఇక్కడ కూడా చేసాము.
హ్మ్.
హ్మ్. చాలా బాగుంది.
ఓకే. ఏ- ఏమైనా అనుభవాలు వచ్చినాయా ఇక్కడ ప్రకృతి వ్యాలీలో మీకు?
ఇప్పటికైతే ఏం రాలేవు. కానీ చాలా బాగుంది.
Okay. ఓకే.
ప్రశాంతంగా ఉంది.
Peace peace of mind పొందారు.
piece బాగుంది.
ఓకే.
హ్మ్.
మరి ఇక్కడ సదుపాయాలు అవి ఎలా ఉన్నాయి?
ఫుడ్ చాలా బాగున్నాయి.
ఓకే.
హ్మ్.
మరి అన్నదానం సదుపాయం, మరి అరిటాకు భోజనం ఇది వరకు పూర్వకాల రోజు కదా.
చాలా బాగుంది. హ్మ్. సూపర్. ఎక్కడ ఆ! ఊర్లో తిన్నట్టుగా ఉంది. హ్మ్.
ఓకే.
చాలా.
Okay madam. Thank you.
మీకు thank you sir.
నమస్తే మేడం.
నమస్తే సార్.
మిమ్మల్ని మీరు మా ఛానల్ వారికి పరిచయం చేసుకోండి.
మేము హైదరాబాద్లో, హైదరాబాద్ దగ్గర సికింద్రాబాద్లో అల్వాల్లో ఉంటాము మేము.
ఓకే. మీ పేరు?
నా పేరు నాగలక్ష్మి.
ఓకే.
మేము పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ధ్యానం చేస్తున్నాను.
ఓకే.
ప్రకృతి వ్యాలీకి ఇప్పుడే ఫస్ట్ టైం రావడము.
ఓకే. ఎ- ఎలా వచ్చారు? ఏ- అంటే మీకు ఈ ప్రకృతి వ్యాలీ ఎలా తెలిసింది?
మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలిసింది, పిఎంసి కూడా చూస్తాము మేము, వాటి ద్వారా తెలిసింది మాకు.
ఓకే. ఓకే. మరి ఆ సిటీ లైఫ్ నుంచి ఇంత చక్కనైన పల్లెటూరులో ప్రకృతి వ్యాలీలోకి వచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
అక్కడే పొల్యూషన్, వేడి అంత ఎప్పుడు చూడు హెడేక్ గా ఉండేది. ఇక్కడికి వస్తే ఈ నేచర్ అంటే ఈ ప్రకృతిలో ఈ చెట్ల గాలికి ప్రశాంతత చాలా బాగుంది.
ఓకే.
పొద్దున్నే లేవడం, మెడిటేషన్ ఇక్కడ ఇంత చలి ఉన్నా కూడా ఫైవ్కి లేచి మేము ఎయిట్ వరకు, సెవెన్ ఓ క్లాక్ వరకు మేము మెడిటేషన్ చేయగలుగుతున్నాము.
వావ్! సూపర్.
అది అంటే మైండ్ అనేది ప్రశాంతతలో ఉన్నది కాబట్టి ఆ వేడి, భయము, బాధ అనేది ఏం లేదు.
మ ఏమీ లేదు.
హాయిగా ప్రశాంతంగా భోజనం తింటున్నాం, టిఫిన్ తింటున్నాం, పొద్దున్నే టీ తాగుతున్నాము, లేచి స్నానాలు, గదులు అన్ని బాగున్నాయి, వసతులు బాగున్నాయి.
ఓకే. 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 మరి అన్నదానం విషయంలోకి వస్తే అరిటాకు భోజనం మీరు ఎక్కడైనా చూసారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం చూసాము. ఒక పెళ్లికి పోయినంత, మా పుట్టింటి పోయినంత అని కాదు, ఇదే పుట్టింటి లాగా అనిపిస్తుంది మాకు.
Wow! Super.
ప్రకృతి వ్యాలీ చాలా బాగా అనిపిస్తుంది. ఆ భోజనాలు అయితే సూపర్, బాగున్నాయి,
ఓకే. ఓకే. మరి మీకు భోజనాలు వడ్డించే టీం అంతా బాగా చేస్తున్నారా?
చాలా బాగా చేస్తున్నారు. వాటర్ కానీ, ఈ ఫుడ్ కానీ, కర్రీస్ కానీ ఏదైనా చాలా బాగా చేస్తున్నారు.
Okay madam.
అది ఇంకొకటి, అది మీకు ఏదన్నా అనుభవాలు వచ్చాయన్నారు కదా, నాకు ఇక్కడికి రాగానే ఫస్ట్ మెడిటేషన్లో కూర్చున్నా.
మరి okay. Thank you. ఓకే.
కూర్చోగానే ఫస్ట్ హనుమంతుడు కనిపించాడు.
Wow! Super. Super.
హనుమంతుడు కనిపించేసి తర్వాత శ్రీకృష్ణుడు వెన్న ముద్దలు తిన్నట్టుగా కనిపించాడు.
సూపర్. సూపర్.
ఆ తర్వాత మనం ఇట్లా మెడిటేషన్ చేస్తుంటే ఆరలాగా మొత్తం ఇలా మనము ఇప్పుడు పిరమిడ్లో ఉన్నాం కదా ఇక్కడ, ఆ పిరమిడ్లో లోపలనే మనము కూర్చున్నట్టుగా వలయం లాగా కనిపించింది.
హ్మ్. వావ్!
కానీ ఒక టూ అవర్స్ కంటిన్యూగా మెడిటేషన్ చేయగలిగాను, చాలా బాగుంది.
ఓకే. సో, మీరు మీకిక్కడ థర్డ్ I open అయిందంటారు. ఇంచుమించుగా.
థర్డ్ అంటే ఇంకా నాకు
అదే కదా! మీకు ఇయన్నీ కనిపించినాయంటే థర్డ్ I విజనే కదా!
అంటే ఇక బాగానే ఉంది.
ఓకే. సూపర్. ఏమైనా హీలింగ్ అయినట్టు అనిపించిందా మీ బాడీలో?
మా బా బాడీలో హీలింగ్ చేసుకుంటాను మాది మేము.
హ్మ్.
మనం టాబ్లెట్స్ అయితే నేనైతే వెయ్యను.
ఓకే.
జీకే సార్ వల్ల బుక్స్ చదివాను, బాగా క్లాసులు వింటాను యూట్యూబ్ ద్వారా.
ఓకే.
క్లాస్ అంటే ఇక ఇదే నేను ఇక్కడికి వచ్చినాక సార్ది రెండు టూ డేస్ నుంచి వింటున్నాను.
హుహు.
కానీ టాబ్లెట్స్ మాత్రం నేను మెడిటేషన్లోకి వచ్చినప్పటి నుంచి టాబ్లెట్స్ మాత్రం వాడను అలా.
Super. Okay. Okay madam. Thank you so much.
Okay.
నమస్తే సార్. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది సింగనమల సార్, అనంతపూర్ జిల్లా.
ఓకే. మరి ప్రకృతి వ్యాలీ ఎలా ఉంది?
కొద్దిగా సూపర్గా ఉంది సార్, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఈ ఆరో సంవత్సరం నేను రాబట్టి ఇక్కడికి.
ఓకే. ఎన్నోసారి సార్ రావడం?
ఆరోసారి.
ఆరోసారి వచ్చారు. మరి ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడు డెవలప్మెంట్ కనిపించిందా?
ఇప్పుడు సార్ డెవలప్మెంట్ చాలా ఎక్కువ సార్. లాస్ట్ ఇయర్ కంటే సార్ ఇంప్రూవ్మెంట్ అయింది బాగా.
ఓకే. మరి అలానే ఇక్కడ ఆ, భోజన సదుపాయాలు ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి సార్.
సూపర్గా ఉన్నాయా?
Super super super.
మరి మీ పాతకాలపు రోజులు ఏమైనా గుర్తొచ్చినాయా? అంటే ఇంట్లో వచ్చిన జనాలను చూస్తే మరి వ- అరిటాకేసి భోజనాలు పెట్టడం అనేది అది పాతకాల రోజులు కదా.
అవును సార్. అరిటాకు భోజనాలు బాగా.
ఇప్పుడు బఫే సిస్టమ్ వచ్చింది, అయినా కూడా పాతకాలపు రోజుల్ని తీ- తీసుకొచ్చారు కదా.
అవును అవును సూపర్గా ఉంది సార్. వంటలు బాగున్నాయి, అరిటాకు భోజనాలు బాగున్నాయి.
Okay sir.
అన్ని hundred percent hundred thousand percent okay sir.
Okay, thank you.
మాట్లాడచ్చండి.
నమస్తే అండి, మీ పేరేంటి? మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మా తాళ్ళరేవు మండలం అండి, జార్జిపేట మాది.
ఓకే.
ఈ పిరమిడ్ దగ్గర వచ్చాను చూడడానికని.
ఓకే, ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫస్ట్ టైమే సార్ వచ్చింది.
ఓకే సార్, మరి మనం చూసుకున్నట్లయితే పొల్యూషన్ ఏరియాలో ఉన్నాము. ఇప్పుడు ఈ ప్రకృతి వరల్డ్లో ఉన్నారు కాబట్టి ఏమైనా డిఫరెన్సెస్ కనిపించిందా మీకు?
నైంటీ పర్సెంట్ డిఫరెంట్ కనిపించింది పూర్తిగా.
ఓకే.
పూర్తిగా ఇక్కడ శ్వాస మీద ధ్యాస పెట్టగలిగాం.
ఓకే.
ప్లస్ సంపూర్ణ ఆరోగ్యం పొందాం. First of సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయినాయి.
Okay. Very good sir. మరి ఇక్కడ వసతులు కానీ భోజన సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి మీ మాటల్లో తెలియజేస్తున్నారు?
చాలా అద్భుతంగా ఉన్నాయి చెప్పాలంటే. ఇది నిజంగా మన ఇంట్లోనే ఉండవు యాక్చువల్గా.
ఓకే. అవును.
అందరూ లగ్జరీ లైఫ్కి అయిపోయారు కదా అందరూను. కానీ ఇది పూర్తిగా మాత్రం భిన్నంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
ఓకే సార్, మరి ఇక్కడ ధ్యానం మీకు ఎలా కుదిరింది? ధ్యానంలో వచ్చిన ఏమైనా అనుభవాలు ఉంటే ఒక రెండు అనుభవాలు పంచండి.
జనవరిలో పొద్దుట ఎర్లీ మార్నింగ్ కూర్చున్నాను కాకపోతే చాలా అద్భుతమైన అనుభవం వచ్చింది మాకు.
ఉమ్. ఓకే.
చాలా అద్భుత అనుభవం, అద్భుతం అంటే ఇంక దాన్ని చెప్పలేం, వర్ణించలేం.
నమస్తే. బాగున్నాను, బాగున్నాను. ఓకే సార్, మరి thank you so much అండి. మీరు అవకాశం ఇచ్చి మంచి మాటలు చెప్పారు.
మీ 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 టీవీ ఏంటండి గురుగారు?
N M C.
N M C channel మూర్తి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం.
Thank you.
ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మా గ్రామం కూడా ఒకసారి వచ్చి పరీక్షించి చాలామంది ఉన్నారు మీ జ్ఞానులు రావాలని మేము మనసా త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా, తప్పకుండా. Thank you.
ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you. నమస్తే సార్, మీ పేరు, మీ ఊరు?
సార్ నా పేరు రాంప్రసాద్, నేను కడప నుంచి వచ్చాను.
ఓకే. ఓకే.
ఇదే మొదటిసారి రావడము.
మొదటిసారి వచ్చారు.
అవును సార్.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ ప్రకృతి వ్యాలీ?
ఎంతో ఎంతో హాయిగా ఉంది సార్.
ఓకే.
జీవితంలో చెప్పుడు లేదు, ఇదే మొదటిసారి హాయి హాయిగా ఉంది.
ఓకే. మరి ఇల్లాలు పొల్యూషన్ ఏరియాలో ఉండి ఈ ప్రకృతి వరల్డ్లోకి వచ్చేసరికి మీకు ఏం ఫీలింగ్ కలిగింది?
ముళ్ళ కంపల నుంచి పూల తోటలోకి వచ్చేట్టుంది sir.
Super sir, excellent. మరి యువతరానికి ఏదైనా మెసేజ్ ఇవ్వండి ఇక్కడ రావడం కోసం.
అందరూ మారాలి. శుద్ధ సాత్విక ఆహారం తీసుకుంటే మనిషి మారుతాడు.
ఓకే. మరి ఇక్కడ భోజన సదుపాయాలు, వసతి సదుపాయాలు ఎలా ఉన్నాయి?
స్వర్గలోకంలో ఉన్నట్టుంది సార్.
ఓ
అరిటాకు భోజనము ఎంత హాయిగా ఉందో.
ఓకే.
ప్లేట్లో భోజనం తిని తిని శరీరం పాడైపోయింది. అరిటాకు భోజనం తింటుంటే హాయిగా ఉంది sir.
Okay, super sir. Okay అండి, thank you so much sir. నమస్తే సార్, మిమ్మల్ని మీరు మా ఛానల్కి ఒకసారి పరిచయం చేసుకోండి.
నా పేరు వసంత్. నేను రాజానగరం ధ్యాన జగతి శాకాహార గ్రామం నుండి నిన్న సాయంత్రం ప్రకృతి వ్యాలీకి రావడం జరిగింది.
ఓకే, ఇదే ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
నేను ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడు మానలేదు, కంటిన్యూగా వస్తున్నాను.
ఓకే,
ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా రావడం జరిగింది.
ఓకే ఓకే.
ఎప్పుడు కొత్తగా ఉంటుంది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ప్రకృతి వ్యాలీ?
వండర్ఫుల్.
ఓకే
ఇంటి దగ్గర నుంచి ఆలోచిస్తే ఆల్రెడీ చూసిందే కదా, మళ్ళీ వెళ్ళి ఏం చూస్తాం అనిపించింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొత్త ఉత్సాహం ఉత్సాహం కానీ మళ్ళీ ఏదో డిఫరెంట్ లుక్ అనమాట.
ఓకే.
ఎందుకంటే పొద్దున్నే ఎంతోమంది ధ్యానం చేయడం, ఇక్కడ భోజనాలు అయితే వండర్ఫుల్.
ఉమ్, ఓకే.
రాత్రి వేడివేడి బిర్యానీ, కర్రీ, వంకాయ కర్రీ, ఇంకా క్యారెట్ ఫ్రై, రసం, సాంబార్, అన్ని రకాల వెరైటీస్తో రాజుగారి గురించి మేము చెప్పనవసరం లేదు.
ఓకే.
ఉదయం కూడా ఇడ్లీ, రెండు రకాల చట్నీ.
ఉమ్, ఉమ్,
అసలు ఇక్కడ భోజనం చేస్తుంటేనే ఒక ఎనర్జీ.
అదే సార్. సార్, మరి మనం సిటీ లైఫ్లో చూసుకున్నట్లయితే ఎక్కడైనా సరే లంచ్ సిస్టమ్ అంటే బఫే సిస్టమ్ ఉంటుంది. కానీ ఇక్కడ అరిటాకు భోజనం కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది? వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి రిషి వాళ్ళ టీము అంత సేవ చేస్తుంది కదా, దాన్ని చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
దీనికైతే మన దాట్ల రాయి జగపతిరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు మరి నేను వాళ్ళు వడ్డించే వాళ్ళ ముఖంలో ఒక మెరుపు వెలుగు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి పెట్టాలని ఉంటుంది, ప్రతి ఒక్కరికి తినాలని ఉంటుంది.
ఎస్
తినే వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, పెట్టాలనుకున్న వాళ్ళు వడ్డించే వాళ్ళని చూస్తుంటే వాళ్ళు వచ్చేటప్పుడు ముఖాలు చూడండి, వడ్డించేటప్పుడు వాళ్ళ ముఖాలు గమనించండి. వాళ్ళు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు వడ్డించడం, మళ్ళీ ఇక్కడ అందరికీ అవకాశం ఇచ్చాడు ఆయన. ఆయన ఒక్కడ నిలబడి ప్రతి ఒక్కరికి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు.
yes okay sir. Okay, thank you sir.
Thank you.
Sir, మిమ్మల్ని మీరు ఒకసారి మనకి ఛానల్ వరకు పరిచయం చేసుకోండి.
ఓకే, నమస్తే. మరి ఎంతో అద్భుతంగా శ్రీరామ్ మరి మన ఛానల్ N M C channel ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తుంది. అలాగే ఎక్కడ ఏ యజ్ఞాలు జరిగినా, భీమకండ కానీ ఏ కార్యక్రమం జరిగినా శ్రీరాము చక్కగా N M C channel మంచి బాగా వర్క్ చేస్తుంది.
ఓకే ఓకే, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
ఓకే, నా పేరు వెంకటేశ్వరరావు పోలిశెట్టి, వానపల్లిపాలెం, ఉపలోస్త మండలం వానపల్లిపాలెం, గురువు గారు అంటారు.
ఓకే ఓకే ఓకే
మరి ఈరోజు ప్రకృతి ర్యాలీలో ఉన్న రాయ జగపతిరాజు గారు చేసే ధ్యాన మహాయజ్ఞంలో
ఓకే. ఉమ్. ఇది ఫస్ట్ టైం రావడం సార్, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
వస్తున్నాను.
ఇప్పుడు ఈ ఇది ఐదోసారి.
ఎన్- ఇది ఎన్నోసారి రావడం? ఓ సూపర్. మరి ఐదు యజ్ఞాలు బట్టి చూస్తున్న ప్రకృతి వ్యాలీ ఏమైనా డెవలప్ అయిందంటారా ఫస్ట్ నుంచి ఇప్పటికి?
ఫస్ట్ నుంచి కూడా, ఎందుకంటే సారు పత్రి సార్ నిజంగా చాలా గ్రేట్ మాస్టర్. ఆయన ఎంతో అద్భుతంగా ఈ చుట్టుపక్కల ఏరియాలందరికీ చక్కటి అమృతాహారం పెట్టాలని జగపతి రాజు గారితో అంటాం. ఆయన అందరినీ కలుపుకుని రాజుగారు ఇక్కడ ఎవరైతే గిరిజనులు ఉన్నారో అందరికీ భోజనాలు ఎంతో అద్భుతంగా చేయాలని ఆయన గురువుగారు ఇచ్చిన సంకల్పంతో చేస్తున్నారు.
ఉమ్.
ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఓకే సార్.
కానీ ఈ సంవత్సరం ఇంకా బాగా చేస్తున్నారు రాజుగారు.
ఉమ్. ఓకే సార్. మరి సిటీ లైఫ్లో ఉండి సడన్గా ఇలా ప్రకృతిలోకి వస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే మనం ప్రతి సంవత్సరానికి ఒకసారైనా ప్రకృతిలోకి రావాలి.
ఎస్.
వస్తే మనలో ఈ ప్రకృతిని చూసి ఈ చక్కగా ఈ మంచి అద్భుతమైన ఈ ఈ యొక్క ప్రకృతిలో మనం ఎప్పుడైతే మనం చక్కగా ఒక ఇరవై నాలుగు గంటలైనా ఇక్కడ స్పెండ్ చేస్తే ఎంతో అద్భుతంగా మనసు ప్రశాంతత, ఎంతో ప్రేమతత్వంగా మనలో ఎన్నో కొన్ని కొన్ని బ్లాక్స్ అన్ని ఏదో రిలీజ్ అయిపోయినట్టు మనసు అంతా ఎంతో అద్భుతమైన ఆనందమైన స్థితిలో ఉన్నట్టు ఉంటుంది.
Okay sir. మరి ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి? అలాగే అన్నదానం సదుపాయం ఎలా ఉంది?
అన్నదానం సదుపాయం అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే ప్రతిరోజు కూడా రకరకాల, అంటే ఇక్కడ అంత అద్భుతంగా వంటలో వండి రకరకాల కూరలు, స్వీట్లు ఎన్నో రకరకాలు వస్తున్నాయి.
ఉమ్.
ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
శ్రీరాము భోజనాల విషయంలో మాత్రం చక్కటి అమృతాహారం అనేది అందరూ హ్యాపీగా ఉన్నారు.
మరి అరిటాకుల భోజనం గురించి చెప్తారా?
మెయిన్ ఏంటంటే ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ యొక్క అడవిలో ఈ యొక్క ప్రకృతి ర్యాలీలో అరిటాకు భోజనం అనేది చాలామంది సాధ్యం కాదనుకుంటారు.
ఉమ్.
కానీ అది రాజుగారు చక్కగా ఆయన కోరిక ఏంటంటే అరిటాకు భోజనం ప్రతి ఒక్కరికి పెట్టాలని కోరికతో ఆయన సంకల్పం మాత్రం చాలా అద్భుతంగా ఇది అందరికీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ప్లాస్టిక్ వాడకుండా, అంటే ప్రకృతిని కాపాడుతుంది ఇది.
ఉమ్. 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 Yes.
ఎందుకంటే మనం సిటీలో ఉండి ప్రకృతిని నాశనం చేస్తున్నాం సిటీలో కూడా. ఎందుకంటే పొల్యూషను, అలాగే ఈ ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ఇవన్నీ వాడుతున్నాం. కానీ ఇక్కడ ప్రకృతిలో చక్కగా ఎక్కడ ప్లాస్టిక్ గ్లాసులు వాడకుండా మరి ఆ అరిటాకుతో అలాగే గ్లాసులు ఎంతో ఇవన్నీ అద్భుతంగా ప్రకృతిని నాశనం అవ్వకుండా కాపాడుకొస్తామని మరి గ్రేటే కదా ఇంత అడవిలో మరి ఇంతలా చేయటం.
Okay sir. Yes sir. Okay sir, thank you. మరి మీ విలువైన సమయం ఇచ్చినందుకు thank you so much.
Okay okay thank you thank you Sriram.
నమస్తే సార్.
మిమ్మల్ని మీరు ఒకసారి మా ఛానల్కి పరిచయం చేసుకోండి.
సార్ నా పేరు ఇంద్రసేన్ రెడ్డి, హైదరాబాద్ నుంచి వచ్చాను సార్ నేను.
ఓకే, ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
ఆ, One and half year year అయింది సార్.
Okay. ప్రకృతి వ్యాలీకి ఇదే ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
సార్ ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
ఓకే. మరి ఎలా అనిపిస్తుంది సార్? అంటే హైదరాబాద్ అన్నారు మీది. అది చూస్తే సిటీ ఏరియా, మంచి పొల్యూషన్స్ ఉన్న ఏరియా.
ఉమ్.
ఇక్కడ మరి మంచి నేచర్‌లోకి వచ్చారు కదా! మీకు ఎలా అనిపిస్తుంది?
ఉమ్, చాలా బాగుంది సార్. అక్కడ పొల్యూషన్ ఉంటుంది అంతా, మనం ధ్యానం చేయాలన్నా కుదరదు. కానీ ఇలాంటి ప్లేస్లో చాలా బాగా కుదురుతుంది.
హ్మ్.
చాలా బాగుంది సార్.
ఓకే. మరి ఇక్కడ వసతులు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఉమ్, ఉమ్, చాలా బాగున్నాయి సార్ ఇక్కడ అన్ని.
ఓకే. మరి ఇక్కడ భోజనం సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ఉమ్, చాలా మంచిగా ఉన్నాయి సార్. మామూలుగా పత్రిజీ భోజనం అంటేనే చ- అసలు దానికి పేరు పెట్టేటోళ్ళే లేరు.
హ్మ్.
చాలా బాగుంటుంది సార్.
మరి ఇక్కడ అరిటాకుల్లో ఏసి భోజనాలు పెడుతున్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఉమ్, సార్ నేను కూడా చిన్నప్పుడు విన్నాను. మా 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 ఫాదర్ ఇక్కడ ఆంధ్రాకి వచ్చి చె- చెప్తుండే, ఇక్కడ అట్టాక్లో భోజనం పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్తుండే. దాన్ని బట్టి నాకు ముందే తెలుసు అనమాట, అట్టాక్లో భోజనం పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి.
హ్మ్. అంటే మనం ఎక్కడ చూసినా ఫంక్షన్స్‌లో చూసినా బఫే సిస్టమే ఉంటుంది తప్ప ఇలా అరిటాకులతో ఉండదు. మిమ్మల్ని కూర్చోబెట్టి అరిటాకుల్లో మా టీమ్ అంతా వడ్డిస్తున్నారు కదా!
ఉమ్.
అది మీకు ఎలా అనిపిస్తుంది?
ఉమ్, ఉమ్, చాలా బాగా ఇక్కడ చేసే వాళ్ళు కూడా చాలా బాగున్నారు సార్. ప్రతి ఒక్కటి ఏమి ఇంత మనిషికి ఇబ్బంది పెట్టకుండా చాలా బాగా చేస్తున్నారు sir.
Okay sir. Okay. మరి thank you so much.
Thank you sir.
అమ్మా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నమస్తే సార్, మా శ్రీకాకుళం. నా పేరు పద్మావతి.
ఓకే.
నా మూడు సంవత్సరాలు నేను ధ్యానం పరిచయం అయ్యి.
ఓకే. ప్రకృతి వ్యాలీ మీకు ఎప్పటి నుంచి తెలుసు?
నాలుగు సంవత్సరాలు అయింది సార్.
ఓకే. ఇది ఎన్నోసారి రావడం?
ఇది నాలుగోసారి రావడం.
నాలుగోసారి వచ్చారు. మీకు ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి? అన్నదానం ఎలా జరుగుతుంది?
వసతులకి భోజనాలకి చాలా బాగానే ఉన్నాయి.
హ్మ్.
వసతికి బాగానే ఉంది, స్నానాలకి అన్నిటికి ఇక్కడ చాలా చాలా బాగుంది.
ఓకే. ఓకే.
సరదాగా
మరి మన ఇంట్లో మామూలుగా ఎక్కడ ఫంక్షన్‌లో చూసినా బఫే ప్లేట్‌లో తింటూ ఉంటాం. మరి ఇక్కడ అరిటాకులతో పెడుతున్నారు కదా!
ఇక్కడ అరిటాకు భోజనం, అరిటాకు భోజనం అరిటాకు భోజనం తర్వాత ఇక్కడ ట్రై ట్రైబల్స్ వచ్చి భోజనాలు చేయడం మహాసేవ.
అది ఎలా అనిపిస్తుంది?
ఇది మాత్రం అన్నదానం ఇక్కడలాగా ఇంకెక్కడ నేను చూడలేదు.
Okay madam. Thank you.
Thank you sir.
Sir మరి ప్రకృ మిమ్మల్ని మీరు ఒకసారి మా ఛానల్‌కి పరిచయం చేసుకోండి.
నమస్తే మాస్టర్స్, నా పేరు ప్రభాకర్, పిరమిడ్ జేతవనం.
ఓకే సార్. మీరు ఈ ప్రకృతి వ్యాలీ ఎలా ఉంది? ఇదే ఫస్ట్ టైం వచ్చారా? లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
సార్ నేను ప్రకృతి వ్యాలీకి ప్రతిసారి వస్తూనే ఉన్నాను. ఇక్కడ అద్భుతంగా ఏర్పాట్లు చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలు ధ్యానం జరుగుతుంది. ఉదయం మూడు గంటలు, మధ్యాహ్నం మూడు గంటలు.
ఓకే.
తర్వాత ఇక్కడ వసతి వచ్చిన మాస్టర్స్ అందరికీ చక్కటి వసతి ఏర్పాట్లు ఇక్కడ ఏర్పాటు చేశారు రాయ జగపతిరాజు గారు.
ఓకే.
మరీ ముఖ్యంగా అన్నప్రసాదం చాలా అద్భుతంగా బ్యూటిఫుల్ గా మీరు చూస్తున్నారు.
ఎస్. ఎస్.
అందరికీ వచ్చిన మాస్టర్స్ కి అలాగే ఈ పరిసర ప్రాంతం నుంచి వచ్చిన గిరిజనులకి చక్కగా కూర్చోబెట్టి అరిటాకు వేసి చక్కగా భోజనాలు పెడుతున్నారు.
గిరిజనులు. ఎస్. Yes sir.
మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న రాయ జగపతిరాజు గారికి, ప్రకృతి వ్యాలీ టీంకి, మహాకరుణ ధ్యాన మహాచక్రం టీంకి, అలాగే గుప్తా గారికి, వీళ్ళందరికీ, ఆ అన్నప్రసాదం టీంకి నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మనకి నిర్వ నడిపిస్తున్న మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కూడా నా యొక్క ప్రణామాలు తెలియజేసుకుంటూ,
Thank you sir. Okay sir. సార్ మరి అలాగే ఇక్కడికి రావాలంటే చాలా మంది కొత్త వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి రా- రావడానికి మీ మాటల్లో welcome తెలియజేస్తాను కోరుతున్నాను.
మరి ప్రకృతి వ్యాలీలో ఇప్పటికీ ఒక ఐదు రోజులు అయింది, చక్కగా ఇంకా ఐదు రోజులు ఉంది. దయచేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. అయితే మాదే అయితే మేము తిరుపతి నుంచి వచ్చాం, తిరుపతి నుంచి వైజాగ్ వచ్చాం, వైజాగ్ నుంచి ఇక్కడ తుమ్మన వలసకు వచ్చి తుమ్మన వలస నుంచి ఆటోలు ఇక్కడికి వచ్చాం. రావడానికి చాలా సులభం. వైజాగ్ వరకు అందరూ మనకి ట్రాన్స్పోర్ట్ ఉంది, ట్రైన్ ఉంది, ఫ్లైట్ ఉంది, బస్సులు ఉన్నాయి. అక్కడి నుంచి అరకు వెళ్ళే ప్రతి బస్సు తుమ్మన వలసలో ఆగుతుంది. అక్కడి నుంచి చక్కగా ఆటోలు ఏర్పాట్లు ఉన్నాయి. సో దయచేసి మాస్టర్స్ అందరూ కూడా ఈ గొప్ప ప్రకృతిలో ఈ జరగబోతున్న ఈ మహాకరుణ ధ్యాన మహాచక్రాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. Please welcome. Thank you very much.
Thank you sir.
Me Prabhakar Jetavanam.
Thank you sir. Thank you.